Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనమైతే మహారాష్ట్ర shirdiకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడ saiheritagevillage అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంది. ఇక్కడ మొత్తం shirdi saibaba ఎలా జీవించాడనే ఆయన లైఫ్ స్టైల్ మొత్తం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. ఇక్కడ పదండి, మనం ఇక లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళిపోయే ముందు వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అదొకటి మిమ్మల్ని మేము అడిగేది. చాలా బాగు బాగుంటుంది వీడియో. ఇంకా ఇక్కడ లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు టికెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. చూడండి, మేము టికెట్ తీసుకున్నాము, వన్ ఫిఫ్టీ రూపీస్. ఫోన్పే, పేటిఎం ఇవన్నీ యాక్సెప్ట్ చేయరు, క్యాష్ మాత్రమే తీసుకుంటారు ఇక్కడ. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం పదండి ఫ్రెండ్స్. లోపలికి ఎంటర్ అయితేనే రైట్ సైడ్న మనకు ఈ హెరిటేజ్ విలేజ్ కనపడుతుంది. ఇదే ఎంట్రన్స్. మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేసి చూడండి. ఈ లైక్ టార్గెట్స్ వచ్చేసి ఒక ఫైవ్ కే లైక్స్ రావాలి ఫ్రెండ్స్. పదండి వెళ్దాం ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఎంటర్ అయిపోయినాము saiheritagevillage. ఇక్కడికి రండి. ఫస్ట్ ఇది వచ్చేసి ఖండోబా టెంపుల్. ఈయన పూజారి గారు. ఫస్ట్ ఈయనే, ఆయన మీరు ఎవరు అనుకునేరు, ఈయన సాయిబాబా గారు ఫస్ట్ టైం ఇలా విలేజ్లోకి వచ్చారు. ఆయన అప్పుడు ఆ గేటప్ ఆయనది అట్లుండేది. ఇక్కడికి రండి. ఈయన పూజారి గారు ఖండోబా టెంపుల్లో sai సాయిబాబా గారిని ఫస్ట్ ఈయన చూసి ఆవో sai అని చెప్పేసి పిలిచారు. ఫస్ట్ సాయిబాబా గారికి పేరు అనేది లేదు. ఈ పూజారి వారు sai ఆవో sai అన్న తర్వాత ఆ పేరే ఫిక్స్ అయిపోయింది ఆయనకు, sai అనే పిలిచేవారు. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ప్లేస్ చూద్దాం రండి. ఇదే ఖండోబా టెంపుల్ ఇంకా మొత్తము. నెక్స్ట్ ఇక్కడైతే మనం చూసుకోవచ్చు ఆ సాయిబాబా వారి జీవితంలో జీవితకాలంలో ఉన్న ఇల్లులు, ఆయన విలేజ్లో నివసించిన ఇల్లులు, అలా జీవనశైలి ఇలా ఉండేది. ఇక్కడ చూడండి, ఆ సుగాలి లంబాడి వాళ్ళ వేషధారణలో ఉంది. చాటలో బియ్యం చెరుక్కుంటున్నట్టు, కోడి తిన్ తిన్నికి వచ్చినట్టు ఎంత బాగా చిత్రీకరించారో.
ఇంకా ఇక్కడ ఈయన ఈయన పేరు వాసుదేవ్. ఈయన చిడతలు వాయించుకుంటూ భిక్షాటన చేసే వ్యక్తి అనమాట. ఆయన వేషధారణ చూడండి ఎలా ఉందో. ఆ కాలంలో వాళ్ళ మహారాష్ట్రలో వాళ్ళ వేషధారణ చూడండి, చిడతలు కొట్టుకుంటూ పద్యాలు పాడుకుంటూ వచ్చేవాడు ఈయన. వాసుదేవ్ ఈయన పేరు. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళ వేషధారణ చూడండి. ఇది వచ్చేసి చావడి, చావడి అంటారు. ఇక్కడ ఆయన చూడండి కట్టెలు కొడుతున్నట్లు, ఆమె గోడకు పిడకలు వేస్తూ ఉంది. ఇది వాళ్ళు నీళ్లు కాసుకునేది హీటర్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. మేక మేక కూడా ఉంది చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి చావడి అంటారు. మన ఊర్లలో సత్రాలు అరుగులు ఉంటాయి కదా, అక్కడ కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడుతుంటారు. అలా ఇక్కడ ఇది కూడా చావడి అనే ప్లేస్. ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు పెద్ద మనుషులు. సాయిబాబా వారు కూడా ఇక్కడ వచ్చి మాట్లాడుకునేవారంట. దాని తర్వాత ఇక్కడ చావడి అనే ప్లేస్కి బాగా ప్రాముఖ్యత వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ బాయాజాబాయ్ మా వారి యొక్క ఇల్లు చూడండి. సాయిబాబా వారికి ఈవిడ అమ్మగారి లాగా అనమాట. ఆవిడ చూడండి రొట్టెలు ఇంకా పళ్ళు ప్రసాదంగా పెడుతుంది ఆమెకు. ఆహారము ఈమె తయారు చేసి తినిపించేది అనమాట. ఆమెకు సాయిబాబాని కొడుకులాగా చూసుకునేది ఆమె. ఆమె ఇల్లు, ఆమె వేషధారణ, ఇల్లు చూడండి ఎలా ఉందో. ఆమె కోటీశ్వరురాలు అయినా కూడా ఆ భేదాలు ఏం ఏం లేకుండా చూసుకునేది సాయిబాబా వారిని. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే విలేజ్ లైఫ్ స్టైల్ చూడండి. ఆ కాలంలో ఆమె ఆ పాప, చిన్న పాప మురుకులు చక్లాలు వేస్తుంది, నొక్కుతుంది చిన్న పాప. ఇంకా ఇక్కడ గోధుమ పిండి తీసుకొని చపాతీలు రొట్టెలు చేస్తున్నారు చూడండి ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ. లైఫ్ స్టైల్ చూడండి వాళ్ళ లైఫ్ స్టైల్, ఇల్లు. ఇక్కడ పూతరేకులు వేస్తున్నారు చూడండి ఇక్కడ. ఎంత బాగుంది కదా వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళది. వాళ్ళ జీవితమే బాగుంటుంది, వాళ్ళ వాళ్ళ లైఫే బాగుండేది. ఆ కాలంలో పుట్టినా బాగుండే మనం. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది చాలా మంచి స్టోరీ. ఇది ఈ స్టోరీ చెప్తా ఉండండి. ఇతను ఇతను వచ్చేసి ఇతని పేరు బావు మహారాజ్ కుంభర్. ఈయన కుమ్మరివాడు అనమాట. అంటే కుండలు చేసేవాడు. మట్టి తొక్కుతున్నాడు చూడండి, కుండలు చేయడానికి మట్టి తొక్కుతున్నాడు. ఇతను పాండురంగ స్వామి యొక్క భక్తుడు, మహాభక్తుడు. అతను పాండురంగుణ్ణి తలుచుకుంటూ పాటలు పాడుతూ మొత్తం కుండలు మట్టికి తొక్కుతున్నాడు. అప్పుడు చిన్న పాప వస్తుంది ఆడుకుంటూ. చిన్న పాప వచ్చినప్పుడు ఆ చిన్న పాపను కూడా చూసుకోకుండా ఆ మట్టిలో ఆ మట్టిలోకి చిన్న పాప వచ్చినప్పుడు తొక్కేస్తాడు చూసుకోకుండా భక్తిలో. అప్పుడు ఆ పాప చనిపోతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అప్పుడు ఆ పాప చనిపోతుంది. చనిపోయినప్పుడు అది కూడా చూసుకోడు ఆయన, మట్టి తొక్కుతానే ఉంటాడు పాండురంగ పాండురంగ అని. అప్పుడు లోపల నుంచి వాళ్ళ అమ్మ వచ్చి అడుగుతుంది, పాప పాపను కూడా చూసుకోవా, చనిపోయింది అని చెప్పేసి. అప్పుడు నీకు తెలివి చూసుకోలేదు అని ఏడుస్తున్నప్పుడు అప్పుడు పాండురంగ స్వామి మహత్యం తెలుస్తుంది. అప్పుడు లోపల నుంచి పాప పరిగెత్తు నవ్వుకుంటూ జోగాడుకుంటూ వస్తుంది, పాక్కుంటూ వస్తుంది. అది పాండురంగ మహత్యం. ఇది స్టోరీ చూడండి. ఉయ్యాల ఒకసారి ఇల్లు చూడండి, వాళ్ళ ఇల్లు నిజంగా మనుషుల లెక్కనే ఉన్నారు వీళ్ళు. ఎంత బాగా క్రియేట్ చేశారు ఇక్కడ. ఆవిడ కుండలు చేసుకుంటుంది, ఇక్కడ కుండలు చూడండి ఇక్కడ. ఇది పాండురంగ మహత్యం స్టోరీ. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తను పాపం పల్లీలు అమ్మి అమ్మి టైర్డ్ అయిపోయి పడుకున్నాడు, నిద్రపోతున్నాడు. ఇవి పల్లీలు చూడండి, ఇక్కడ ఇక్కడ పల్లీలు ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ కాలంలో కలరా వచ్చింది, తీవ్రమైన కలరా. అప్పుడు సాయిబాబా వారు ఏం చేశారంటే గోధుమలు ఇవన్నీ ఇసురాయిలో ఇసిరి మొత్తం ఊరంతా చలిపెట్టేవాడు అనమాట. ఆ పిల్లోడు చూడండి, ఆ బాబా గారికి హెల్ప్ చేస్తున్నాడు. ఇసురాయి ఇసురుతున్నారు, గోధుమలు ఇవన్నీ నూరి ఊరి మొత్తం చల్లి అప్పుడు ఆ కాలంలో కలరాని తగ్గించారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా అక్కడ చూద్దాం పదండి. ఇది వచ్చేసి సాయిబాబా పాల్కీ అని. ఇక్కడ బాబా వారు ఊరిని ఊర్లోకి నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఆయన్ను ఊరేగింపులో తీసుకొచ్చి తీసుకొస్తున్నారు చూడండి. భజనలు కీర్తనలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇంకో విషయం ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, మీరు వచ్చినప్పుడు ఈ బోర్డు చూడండి, గమనించండి, ప్లీజ్ don't touch statues అని ఉంది. ఎవరే కానీ టచ్ చేయకండి, టచ్ చేస్తే అవి క్రియేచర్ అవన్నీ పాడవుతాయి, మనం చూడనీకి ఉండదు నెక్స్ట్ మళ్ళీ. ఇంకా ఇక్కడికి రండి, ఇక్కడికి ఇక్కడ చూడండి, బాబా గారు చాలా మిరాకిల్స్ చేశారు. అందులో ఒకటి ఏంటంటే ఇక్కడ దీపాలు వెలిగించేవారు రోజు ద్వారకామాయిలో. దానికి కావాల్సిన నూనె వాణి అనే ఆమె shirdiలో ఉంటుంది, ఆమె దగ్గర నుంచి తెప్పించుకునేవాడు. ఒకరోజు ఆమెకు విసుగొచ్చేసి ఇంకా నూనె నేను ఇవ్వలేను అని చెప్పినప్పుడు బాబా గారు నీటి ద్వారా నీళ్లు దీపాలు నీళ్ళలో వే నీళ్లు ఒత్తులు చేసి కుండీలలో దీపం ఆ నీళ్లు వేసి వెలిగించేవారు. చూడండి, అది చాటు నుంచి వాణి చూసి ఆశ్చర్యపోయారు. మీకు తెలుసు కదా, సినిమాలో చూసింటారు, బాబా గారు నీళ్లతో దీపాలు వెలిగించారు. ఈయన చూడండి ఆ తపస్సు చేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనము బాబా గారు భిక్షాటన చేస్తారని మీకు తెలుసు కదా. చూడండి భిక్షాటన చేసే సన్నివేశము. బాబా గారు భిక్షాటన ఎందుకు చేస్తారంటే ఆయన వాళ్ళ భిక్షను తీసుకొని వాళ్ళ పాపాలను కడిగేవారు అనమాట. రోజుకు ఒక్కొక్కసారి పదిహేను సార్లు కూడా భిక్షాటన చేసేవారు. ఆయన ఫస్ట్ భిక్షాటన చేసిన తర్వాత ఎందుకు ఫస్ట్ జంతువులు వేసేవాడు అనమాట. ఎందుకంటే ఆయనకు జంతువులు అంటే అంత ఇష్టం, అవి దేవుళ్ళతో సమానమని ఆయన నమ్మేవాడు. చూడండి భిక్షాటన చేస్తున్నాడు. ఇక్కడ నిజంగా కుక్క, రియల్ కుక్క కూడా ఉంది చూడండి, అది మనల్ని చూస్తుంది. ఇక్కడ చూసుకుంటే కాశీరామ్ షింపి అని చెప్పేసి ఒక ఆయన టైలర్, మిషన్ కుట్టేవాడు ఆ కాలంలో. ఆయన పేరు ఇది. చూడండి బట్టలు కూడా ఇస్త్రీ చేసేవాడు. ఇస్త్రీ పెట్టెలు నిజంగానే ఇస్త్రీ పెట్టెలు ఉంది అక్కడ ఐరన్ది. ఆయన ఇల్లు, ఆయన మిషన్ నిజంగా కుడుతున్నట్టుగానే ఉంది నిజంగా. బట్టలు కూడా నిజంగా అక్కడ వేసారు చూడండి. నెక్స్ట్ ఇక్కడ అది స్వామివారు స్వయాన ఆయన చేతులతోనే వండి వడ్డిస్తున్నారు చూడండి. కులమత బాధ భేదాలు ఏమీ లేకుండా అందరికీ, ఒక హిందూ, ఒక ముస్లిము, మరాఠా వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ ఫుడ్ ఆయనే చేసి అది ఇంకా ఉప్పు ఏమన్నా సరిపోద్దా లేదా అని చెప్పేసి ఆయనే అక్కడ చేయి పెట్టి చూసేవాడు అనమాట. చూడండి ఎంత బాగా వంటలు చేసి ఆయనే వడ్డిస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి లోహార్, అంటే కొలిమి పనులు చేసేది, గొడ్డలి, ఏమైనా మిషన్స్, టూల్స్ ఇవన్నీ చేసేది కొలిమి పనులు. ఇక్కడ చూడండి ఈయన కొలిమి పని చేస్తున్నాడు. ఆ పిల్లోడు, చిన్న పిల్లోడు వస్తున్నాడు వస్తున్నాడు అది చూసి ఆ మా ఏ అని చెప్పేసి పిల్లోడిని అరుస్తుంది, ఎక్కడ వెళ్తాడు అని చెప్పేసి. ఎంత బాగా చేశారు చూడండి ఇక్కడ, చాలా అద్భుతంగా ఉంది. ఆమె షాక్ అవుతున్నట్టు ఉంది ఎక్స్ప్రెషన్ చూడండి ఆమె. ఇంకా ఇది వచ్చేసి ద్వారకామాయి, అంటే సాయిబాబా వారు చివరి రోజుల్లో ఇక్కడే ప్రాణం వదిలారు. చూస్తున్నారు కదా, ఆవిడ వచ్చేసి లక్ష్మీబాయి షిండే. ఆమె సాయిబాబా వారికి పరమ భక్తురాలు. చివరి రోజుల్లో ఆయన చనిపోయినప్పుడు లక్ష్మీబాయి షిండే గారికి తొమ్మిది నాణాలు అయితే ఆయన ఇస్తాడు. అది భక్తికి చిహ్నాలు. చూడండి ఎంత బాగా సెట్ చేశారో ఇక్కడ. ఇది ద్వారకామాయి. దాస్గాను మహారాజ్, ఈయన దాస్గాను మహారాజ్ అనే ఆయన పోయిటరీ చెప్పనీకి వస్తాడు. ఆయన పోయిటరీ చెప్పనీకి వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే పెళ్లి కొడుకులాగా డ్రెస్ వేసుకుని వస్తాడు. అది చూసి బాబా గారు నువ్వు పోయి నువ్వు పద్యాల వాడికి వచ్చినావా లేకపోతే పెళ్ళికి వచ్చినావా అని చెప్పేసి అరుస్తాడు. చూడండి, ఆయన పద్యాలు పాడుతున్నాడు, బాబా వారు అక్కడి నుంచి వింటున్నారు. మాధవరావు దేశపాండే స్కూల్ స్కూల్ చూడండి, ఆ కాలంలో స్కూల్ ఎలా ఉందో. చిన్నపిల్లలు, ఆ పాప ఏడుస్తుంది చేతులు కట్టుకొని. ఆ పాప చూడండి, చూసి చేతులు కట్టుకుని ఏడుస్తుంది, నాకు వద్దు చదువు చెప్ప చదువు రావట్లేదు అని చెప్పేసి. ఆయన బెత్తం పట్టుకున్నాడు కొట్టడానికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈవిడ వాళ్ళ కూతురికి సారే పెట్టి పంపిస్తుంది, ఏడుస్తూ ఉంది పాపం. ఆమె సారే తీసుకుని వెళ్ళిపోతుంది చూడండి ఇంటికి. కొబ్బరికాయ చీర పెట్టింది, బాగా చెప్తు టాటా చెప్తుంది వాళ్ళ అమ్మకి. ఆమె ఏడుస్తుంది చూడండి. ఒకసారి చూడండి, ఇది ఇక్కడ బాబా గారు రక్తం గాయమయ్యి రక్తం వస్తుంటే ఆయన స్వయంగా బాబా గారి చేతులతోనే ఆయన వైద్యం చేస్తున్నాడు చూడండి. ఆ పిల్లోడికి కూడా ఏదో జ్వరం ఏదో వచ్చింటే బాబా గారి దగ్గరికి వచ్చాడు. ఇవన్నీ ఆయన ఎంత సర్వీస్ చేశాడు చూడండి, ఆయన నిజంగా అద్భుతం ఇది. ఫ్రెండ్స్, ఇంకా చూశారు కదా shirdi హెరిటేజ్ విలేజ్. నచ్చిందని అనుకుంటున్నా వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూడట్లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. బాయ్ బాయ్. ఇంకా.